హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ల పైన ముఖ్య అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇప్పుడు ఒక ఫ్లాష్ అప్డేట్, ఆ వివరాలు అనేది ఏందనేది వీడియో రూపంలో క్లారిటీగా చూడండి. కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. మరోసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆల్ పై ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్కు నోటిఫికేషన్ లో ఏ చిన్న అప్డేట్ అయినా వస్తుందండి, ముందుగానే తెలుసుకోవచ్చు. చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి తోటి మిత్రులకు, బంధువులకు, స్నేహితులందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా వివరాలు కనుక వచ్చినట్లయితే వీడియోను పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. పద్మశ్రీ అవార్డు గ్రహీత దర్శనం మొగులయ్యకు ప్రభుత్వం ఆర్థిక సాయం చేయడం లేదని వార్తలు వివాదాస్పదమైంది. అధికార స్థాయిలో చర్చకు దారితీసింది. రెండేళ్లుగా ప్రభుత్వం నుంచి సహకారం లేకపోవడంతో దినసరి కూలీగా పనిచేస్తున్నారంటూ ఆయన మాటలనే ఉటకాయిస్తూ ఆంగ్ల దినపత్రిక ఒక కథనాన్ని ప్రచురించడంతో రాష్ట్ర సర్కార్ అప్రమత్తమైంది. కథనంలో వ్యక్తం చేసినటువంటి అభిప్రాయాలు మొగులయ్య చెప్పిన దానికి అంశాలు వాస్తవం విరుద్ధమని రాష్ట్ర సంస్కృతి శాఖ డైరెక్టర్ వివరిస్తూ ప్రభుత్వం నుంచి ఏ రూపంలో ఎలాంటి సహకారం అందిందో వివరాలు ఆయన ప్రకటన కూడా వెల్లడించారు. రెండేళ్ల క్రితమే ఆయనకు ప్రభుత్వం నుంచి కోటి రూపాయలు మంజూరయ్యాయని, ప్రతి నెల వృద్ధ కళాకారులకు ఇచ్చేటువంటి పింఛన్లు కూడా అందుతుందని చెప్పేసి ఈ రకంగా ఈ సందర్భంగా ఆ కిన్నెర కళాకారుడు దర్శనం మొగులయ్య ప్రభుత్వం సహకారం అందిస్తుందని నగదు ప్రోత్సాహకాలు బహుమతి అందిస్తుంది. రెండు వేల ఇరవై రెండు జూన్ ఒకటి నుంచి ఆయనకు కోటి రూపాయలు State Bank of India cheque ప్రభుత్వం నుంచి వెళ్ళిందని, అది ఆయన ఖాతాలో పదిన డిపాజిట్ కూడా అయిందని చెప్పేసి ఈ రకంగా అరుదైన కళాకారుడిగా ప్రతి నెల కూడా ప్రభుత్వం అయితే పెన్షన్లకైతే డబ్బులు అయితే అందిస్తూ ఉంటుంది. అంటే రాష్ట్రపతి స్థాయి నుంచి ఇక్కడ చూసుకోవచ్చు అండి, అవార్డు గ్రహీతకు సైతం పెన్షన్లు అయితే అందక దినసరి కూలీగా మారినట్లు ఇక్కడ చూసుకోవచ్చు. అయితే ప్రధానంగా వారు ఏదైతే మొగిలయ్య చెప్తున్న కథనాల ప్రకారం అయితే క్లియర్గా నాకు కళాకారుని అయినప్పటికీ నా కుటుంబానికి నా కొడుకు మూర్ఛ వచ్చింది, నాకు మందుల ఖర్చులకు నెలకు పదివేల రూపాయల వరకు ఖర్చు అవుతుంది, అందుకని చెప్పేసి ఈ నెల పెన్షన్ లేట్ అయిందని చెప్పేసి ప్రభుత్వం నుంచి అధికారులు నాకు ఫోన్ చేసి కూడా చెప్పారనే విధంగా ఆ వార్తలు అయితే వినిపించాయి. సో ఎవరి వర్షన్ వాళ్ళకి అలా ఉన్నా కానీ ఇప్పుడు మనకు ఆసరా పెన్షన్లు అంటే అంత పెద్ద స్థాయిలో ఉన్న వారికి ఆసరా పెన్షన్లు అంత లేవు. ఇప్పుడు మనకు ఆ రెండు వేల రూపాయలు నాలుగు వేల రూపాయలు ఆసరా పెన్షన్లు అంటే అవి కనుక మనం తీసుకోకపోతే చాలా ఇబ్బంది. అయినప్పటికీ ప్రభుత్వం అయితే వీటిని ప్రతి నెల కూడా అందిస్తూ ఉంది. సో మిమ్మల్ని గైడ్ చేయడం ఏంటంటే ప్రతి నెల కూడా సక్రమంగా ప్రభుత్వం నుంచి ఏదైనా అప్డేట్స్ వచ్చాయా, కొత్త రూల్స్ ఉన్నాయా, ఏమైనా పథకాలకు సంబంధించి డాక్యుమెంట్లు ఇవ్వాలా, లేదంటే ప్రతి నెల కూడా ఆసరా పెన్షన్లకు సంబంధించి మనం తెచ్చుకోవాలి. లేకపోతే ఖచ్చితంగా ఆసరా పెన్షన్లు పోతాయి. ఇలా ఆసరా పెన్షన్లు పోకుండా మనం కాపాడుకోవాలి. ప్రభుత్వానుసారంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారంటీ మనం ఎలాంటి పథకాలు మనకు అందుతాయని చెప్పేసి ప్రతిరోజు కూడా మిమ్మల్ని గైడ్ చేయడానికి వీడియో అందుబాటులో తీసుకొస్తున్నానండి. అంతే అండి. సో ఆసరా పెన్షన్లకు సంబంధించి ఇంకా ఎవరైనా తెచ్చుకోకపోతే ఆసరా పెన్షన్లు తెచ్చుకోండి. వేలు ముద్రలు పడ పడని వారు. ఇప్పటికే తెలంగాణలో ఎండలు మండిపోతున్నాయి. దాదాపు ఎవరు కూడా సూర్యుడు బయటకు వచ్చిన తర్వాత ఇంట్లోకి వెళ్తున్నారు తప్ప బయట తిరిగే పరిస్థితి ఎక్కడ కనపడతలేదు. ఎందుకంటే అంత వేడి ఉంది, వడదెబ్బలకు ప్రాణాలు పోతున్నాయి. సో పొలిటికల్గా వాతావరణం అంతా కూడా నడుస్తుంది పార్టీల పరంగా. మొత్తానికి ఆసరా పెన్షన్ల అవ్వాతాతలకు ఈ పెన్షన్లు అయితే అందుతున్నాయి కాబట్టి ఇంకెవరైనా తెచ్చుకోకపోతే ఫోన్ చేసి వారు ఒకవేళ కొంత పోస్ట్ మ్యాన్ మంచివారు అయితే ఇంటికి వచ్చి కూడా అందిస్తున్నారు. లేవని.